తెలంగాణ సర్కార్ నేడు గద్దర్ అవార్డుల్ని ప్రకటించిన విషయం తెలిసిందే. నేడు ఉదయం ఈ అవార్డుల ప్రకటన జాబితా రిలీజ్ చేశారు. అయితే ఇందులో భాగంగా ఐకాన్ స్టార్ allu arjun ఉత్తమ నటుడిగా ఎంపిక కావడం విశేషం. allu arjun హీరోగా నటించిన పుష్ప టూ సినిమాలో తన నటనకి గాను ఈయనకి ఉత్తమ నటుడిగా అవార్డు లభించింది. ఇలా ఈ అవార్డుకి తనని ఎంపిక చేయడం పట్ల allu arjun సోషల్ మీడియా వేదికగా స్పందించారు. పుష్ప టూ సినిమాకి ఉత్తమ నటుడిగా అవార్డు అందుకోవడం సంతోషంగా ఉంది. ఇలాంటి ఒక ప్రతిష్టాత్మకమైన గౌరవాన్ని ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక డైరెక్టర్ సుకుమార్ అలాగే నిర్మాతలకి కూడా ఈ క్రెడిట్ మొత్తం దక్కుతుందని తెలిపారు. ఇక గద్దర్ అవార్డును ఫ్యాన్స్కి రిపీట్ ఇక గద్దర్ అవార్డుని ఫ్యాన్స్కి అంకితం చేస్తున్నానని, మీ మద్దతు ఎల్లప్పుడూ నాలో స్ఫూర్తిని నింపుతుంది అంటూ బన్నీ ట్విట్టర్ వేదికగా చేసిన ఈ ట్వీట్ వైరల్ అవుతుంది. ఇక సినిమా ఇండస్ట్రీలో నటీనటులకు గాను వారికి అవార్డులతో గౌరవిస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఉంటారు. అయితే గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లో నంది అవార్డులు ప్రకటించేవారు. కానీ కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి అవార్డ్స్ని రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా పక్కన పెట్టేశాయి. అయితే ఇటీవల తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నంది అవార్డుల్ని కాస్త గద్దర్ అవార్డులుగా పేర్లు మార్చిన విషయం తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విడుదలైన సినిమాలకి గాను ఈ గద్దర్ అవార్డు ప్రకటించారు. నేడు దిల్ రాజుతో పాటు సినీ నటి జయసుధ ఈ అవార్డు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ జాబితాలో సినీ నటుడు allu arjun కి పుష్ప టూ సినిమాలో నటించినందుకు ఆయనకి గద్దర్ అవార్డుతో పురస్కరించబోతున్నాము. ఇక ఉత్తమ నటుడి జాబితాలో allu arjun పేరు ప్రకటించడంతో ఆయన సోషల్ మీడియా వేదికగా అవార్డు పట్ల హర్షం వ్యక్తం చేయడం కాకుండా తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఈ అవార్డును తన ఫ్యాన్స్కి అంకితం చేస్తున్నాను అంటూ మరోసారి బన్నీ ఫ్యాన్స్ మనసు దోచేశారు. ఇక పుష్ప టూ సినిమా ద్వారా allu arjun క్రేజ్ మరింత పెరిగింది. ఈ సినిమాతో బన్నీ సరికొత్త రికార్డు సృష్టించారు. అయితే ఇదివరకే పుష్ప సినిమాకి కూడా ఎన్నో అవార్డ్స్ వచ్చాయి. అలాగే ఈ సినిమాకి ఉత్తమ జాతీయ నటుడిగా కూడా allu arjun అవార్డు అందుకున్నారు. మరి పుష్ప టూ ముందు ముందు ఎలాంటి అవార్డ్స్ని అందుకుంటుందో చూడాలి. బన్నీ గద్దర్ అవార్డుకి ఎంపిక కావడంతో ఫ్యాన్స్, సినీ సెలబ్రిటీస్కి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక బన్నీ కెరియర్ విషయానికొస్తే ప్రస్తుతం ఈయన డైరెక్టర్ అట్లీ సినిమాతో బిజీ బిజీగా ఉన్నారు. ఈ సినిమా కూడా పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కబోతోంది.